తులసి నైట్ బెడ్రూమ్లో కింద కూర్చొని టేబుల్ పైన పేపర్స్ పెట్టుకొని డిజైన్స్ వేస్తూ ఉంటుంది. అప్పుడే బెడ్రూమ్లోకి వచ్చిన సిద్దు పాపని ఇలా అడుగుతుంటాడు, అమ్మ వేస్తున్న డ్రాయింగ్స్ నీకోసమేనా అని అడుగుతుండగా, కాదు అమ్మ రేపు ఆ డిజైన్స్ని ఆఫీస్లో సబ్మిట్ చేయాలంట అని అంటూ ఉంటుంది పాప. అప్పుడు అవునా అన్నట్టు తల ఊపుతాడు సిద్దు. ఇక తన పనిలో పడిపోతుంది తులసి. కానీ కనిష్క తులసిని ఇబ్బంది పెట్టాలని ఫ్యూజ్ పీకేస్తుంది. కరెంటు పోవడంతో అబ్బా అనుకుంటాడు సిద్దు. తులసి కూడా తల పట్టుకుంటుంది. ఇక తులసికి ఎలాగైనా హెల్ప్ చేయాలని సిద్దు వెళ్ళి ఫ్యూజ్ సెట్ చేస్తూ ఉంటాడు. కానీ అది పవర్ ఆన్ అవ్వకుండా మొత్తం ఇల్లు మొత్తం పవర్ పోతుంది. ఇదేంటి పవర్ మొత్తం పోయింది ఎలా ఇప్పుడు అని ఆలోచించి బయటికి వెళ్ళి బయటున్న స్ట్రీట్ లైట్ని తులసి టేబుల్ పైన పడేలా అడ్జస్ట్ చేస్తాడు సిద్దు. ఇక తనకి వెలుతురు రావడంతో ఆనందంగా డిజైన్ వేసి డిజైన్ కంప్లీట్ చేసి తను వేసిన డిజైన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది తులసి. తులసిని చూసి ఆనందంగా నవ్వుకుంటాడు సిద్దు. వీళ్ళ ప్రేమ ఇలాగే బలపడుతుందా రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.